జీవి అహంకారం మమకారం కలిగి ఉన్నంత వరకు జన్మమృత్యు చక్రంలో తిరుగాడక తప్పదు. అహంకారం అంటే నేను చేస్తున్నాను, కర్తృత్వం, నేను వేస్తేనే పంట ఎంత అయింది చూసినావా అని మనకి, లేకపోతే ఆశ్రమంలో నేను చేస్తేనే అవుతాం సుమా అని చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. సో దానికి ఇది అహంకారం. ఇక మమకారం, నా భార్య, నా పిల్లలు, నా కొడుకు, నా కూతురు, నా అత్త, నా మామ, వీళ్ళు అందరూ సంతోషంగా ఉండాలి. అందుకని దేశాన్ని దోచి వాళ్ళకి పెడుతూ ఉంటాం. ఎలా పెళ్ళానికి రోజుకో నెక్లెస్ అయిపోతే రానందే ఉండనందే నీతో, తెచ్చిస్తున్నావు, తెచ్చి వద్దని ఎందుకుంటుంది ఆవిడ? అదే అందువలన ఇది మమకారం. తర్వాత వచ్చిన వస్తువును విడిచిపెట్ట బుద్ధి ఏది నీకు, ఇది మమకారం. సో నేను చేస్తున్నాను కర్తృత్వం. రెండోది వచ్చిన తర్వాత ఆ వస్తువును విడిచిపెట్టలేని మమకారం. దీనివల్ల ఏమవుతుంది, ఆ కోరికలు తీరక నువ్వు మళ్ళీ జన్మచక్రానికి వెళ్ళిపోతున్నావు. అది జరుగుతున్న రహస్యం అది. అందుకని జన్మ మృత్యు చక్రంలో తిరిగాడక తప్పదు. మృత్యుధర్మం గల జీవుడు ఈ సుఖం ఏ విధంగా పొందగలుగుతాడు అని ప్రశ్న వేస్తున్నాడు ఆయన. అంటే మృత్యుధర్మం అంటే పుట్టిన ప్రతి ప్రాణి జరి నశించాల్సిందే, దానిలో ఎక్సెప్షన్ లేదు. ఆఖరికి పరమాత్మ కూడా అవతారంగా ఎత్తినా సరే ఈ శరీరాన్ని వదిలేయాలి తప్పదు. రాముడు వదిలేశాడు, శ్రీకృష్ణుల వారు వదిలేశారు, అందరూ వదిలేశారు శరీరాన్ని. సో ఒకసారి మనం పంచభూతాత్మకమైనటువంటి దేహాన్ని ధరించిన తర్వాత ఇది నశించక తప్పదు. కాబట్టి ఇది ఈ మృత్యుధర్మం ఉన్నటువంటి, అంటే ఇది ఈ శరీరం యొక్క ధర్మం ఏమిటంటే నశించిపోవడం. అటువంటి శరీరాన్ని పెట్టుకుని నువ్వు సుఖంగా ఉన్నాను ఎట్లా అనుకుంటున్నావు? నిజానికి సుఖం ఎక్కడుంది? ఆలోచించండి ఒకసారి. మీలో ఎవరైనా నేను అత్యంత ఉన్నంతలో అత్యంత ఆనందంగా, సంతోషంగా, సంతృప్తిగా, ఇంకే విధమైన కోరిక లేకుండా ఉన్నాను మీరు ఎవరైనా గుండె మీద చేయి చెప్పండి, నేను చెప్తాను. ఏ ఒక్కళ్ళైనా సరే ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. సో ఈ విధంగా మనం అర్రులు చాచి మనం రకరకాల మెట్లు కట్టుకుంటున్నాం జన్మలకి, కొన్ని కొన్ని వందల జన్మలకి మెట్లు వేసుకుంటున్నాం. ఇది తప్పు. సరే, కొన్ని లోకాల యొక్క లోకపాలుర యొక్క ఆయువు ఒక కల్పమే ఉంటుంది. అంటే సపోజ్ ఒక లోకం, ఇంకా పద్నాలుగు లోకాలు ఉన్నాయి కదా, ఇందులో కొన్ని లోకాలకి ఒక కల్పం. కల్పం అంటే మామూలుగా ఈ నాలుగు మహాయుగాలు ఏదో కలిస్తే ఒక కల్పం అవుతుంది. మహాయుగం అంటేనేమో నాలుగు యుగాలు కలిస్తే, అనగా సత్య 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 సత్యయుగము, త్రేతాయుగం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు కలిస్తే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇట్లాంటివి నాలుగు మహాయుగాలు అయితే మా నాలుగు కలిస్తే ఒక, ఈ నాలుగు అయితే ఒక మహాయుగం అంటారు దాన్ని. ఆ మహాయుగాలు నాలుగో ఎన్నో అయితే అది కల్పం అవుతుంది. సో వాళ్ళ ఆయుర్దాయం ఆ లోకం యొక్క ఆ లోకపాలుడు అంటే దేవత ఎవరైతే ఉన్నారో వాడిది ఒక కల్పం వాడి ఆయుర్దాయం. ఇక వస్తున్నాడు రండి. లోకాలు లోకపాలకులు నేనంటే భయపడుతూ ఉంటారు. ఎవరిని చూసి? పరమాత్మను చూసి. ఇక్కడ కృష్ణ పరమాత్మ అనుకోకండి, భగవంతుని చూసి భయపడతారు. ఎందుకని? నువ్వు డ్యూటీ సరిగా చేయకపోతే ఈ పగులుతుంది, అందుకని భయపడుతూ ఉంటారు. ఎక్కడైనా తిని తొంగుంటే ఏమవుతుందో డ్యూటీ సరిగా చేయకపోతే. ఎందుకంటే ఒక లోకపాలకుడు సరిగా పనిచేయలేదనుకో, ఓ దిక్పాలకుడు సరిగా పనిచేయలే, వానలు పడాల్సిన చోట వానలు పడలా, ఆడికి పడుతుంది ప్లగ్. సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరు ఎవరు డ్యూటీ వాళ్ళు చేయకపోతే వాడికి ఖచ్చితంగా పడిపోతుంది, అందుకని భయపడుతూ ఉంటారు. అది తర్వాత బ్రహ్మ కూడా నన్ను చూసి భయపడతాడు. ఎందుకని? బ్రహ్మకు కూడా పరిమితమైన ఆయుర్దాయమే ఉంది. అర్థమైందా? సో ఇక దాదాపు ఇరవై ఐదు కోట్ల లక్షల సంవత్సరాలు ఏదో లెక్క ఉంది, అది భగవద్గీతలో చెప్పాను, నాకు మరి గుర్తులేదు. సో అందువలన ఈ కల్పాలు కాక ఈ మహాకల్పాలు ఏవో వస్తాయి. తర్వాత అవి దా అవి వంద అయితే కానీ వాడికి ఒక పగలవదు. అటువంటివి వంద సంవత్సరాలు మళ్ళీ అయితే కానీ ఆయన ఆయుర్దాయం అవ్వదు. ఒక పగలు ఒక రాత్రి అట్టా మూడు వందల అరవై ఐదు అయితే ఒక ఇది దా అట్టా వంద సంవత్సరాలు అప్పటికైనా అవ్వదు. అది దాదాపుగా లెక్కేస్తే భగవద్గీత లెక్కేసి పెట్టాను నేను, ఇరవై ఐదు కోట్ల లక్షల సంవత్సరాలు ఎంతో వస్తుంది బ్రహ్మగారి ఆయుర్దాయం. సో మనం అసలు ఎన్నిసార్లు పుట్టి చస్తూ ఉంటామో ఆలోచించుకోండి మీరు. ఎందుకంటే కుక్కగా పుడితే పదేళ్ళు, అర్థమైందా? పాముగా పుడితే ఐదేళ్ళు ఆరేళ్ళు, మనిషిగా పుడితే అరవై డెబ్బై ఏళ్ళు, నూట ఇరవై బతకాలే మనం బతకం, అర్థమైందా? తర్వాత తాబేలుగా పుడితే అదృష్టం ప్రకారం ఒక నూట యాభై రెండు వందలు మూడు వందలు ఐదు వందల వరకు కూడా బతకచ్చు. ఎందుకంటే శ్వాసలు తక్కువ తీసుకు
మనుషులు దాన్ని బతకనిస్తే.
మనుషులు దాన్ని బతకనిస్తే ఏ దుర్మార్గుడి చేతిలో పడకుండా. మొన్న ఎక్కడో కొన్ని సంచుల నిండా వేసి అక్కడ అరు అరుదైనటువంటి తాబేళ్ళు అవి పసుపు పచ్చ రంగులో ఉన్నాయి, వాటిల్ని ఎక్కడో పంపిస్తున్నారు, పట్టుకున్నారు, పట్టుకుని వాటన్నింటినీ సముద్రంలో వదిలారు. ఇట్లా మానవుడు చేయని దుర్మార్గం లేదు నాన్న. సరే, బ్రహ్మ వయస్సు కూడా కాలపరిమితమే సుమా.
రెండు పరార్థాల కాలం మాత్రమే. ఈ పరార్థం అంటే ఏమిటో నాకు తెలియదు. ఓకే ఉద్ధవా, సత్వరజస్తమో గుణాలు ఇంద్రియాలను వాటి వాటి చేష్టలలో ప్రేరేపిస్తూ ఉంటాయి. మనందరం పుట్టినప్పుడు మనకి మాయా, యోగమాయ, దానిపైన మూడు గుణాలతో మనందరం పుట్టాం. అది భగవంతుడి సృష్టి. అర్థమైందా? తరితే మనకి ఈ మూడు గుణాలు ఏం చేస్తూ ఉంటాయి? ఇంద్రియాలని ప్రేరేపిస్తూ ఉంటాయి. అనగా కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం, జ్ఞానేంద్రియాలు, వీటిల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. ఆ ప్రేరేపించినప్పుడు ఇంద్రియాలు ఆ పని చేయడానికి ఆసక్తులై అవి ఏం చేద్దామని మనసుకు తీసుకొస్తాయి. మనసుకు అందిన తర్వాత మనసు, బుద్ధి, చిత్తం, అహం కలిసి ఈ పనులు చేస్తూ ఉంటాయి. ఇదంతా ఒక సైకిల్ నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ దేనిలోకి తీసుకెళ్తాయి మనని అంటే పాపకర్మల్లోకి తీసుకెళ్తాయి, సకామ కర్మల్లోకి తీసుకెళ్తాయి మనల్ని. దానివలన మళ్ళీ నెక్స్ట్ జన్మకి మనకు రిజర్వేషన్ దొరుకుతూ ఉంటుంది. సో ఈ విధంగా జరుగుతుంది. వాటిని ప్రేరేపిస్తూ ఉంటాయి ఇంద్రియాలు, ఆ పనులు చేస్తూ ఉంటాయి. జీవుడు అజ్ఞానవశంగా సత్వరజస్తమో గుణాలను, ఇంద్రియాలను కూడా నా ప్రభావ స్వరూపాలను భావిస్తాడు. అర్థమైందా? ఇవి అసలు మన్ని సృష్టించి సాక్షిభూతంగా ఉన్నటువంటి పరమాత్మకి మన గుణాలతో కానీ మన ఇంద్రియాలతో కానీ సంబంధం లేదు. నువ్వు ఒకసారి జన్మకు రావడానికి కావలసినటువంటి మూల శక్తి, ఇంధనం ఏదైతే ఉందో అది ఆయన ఇస్తాడు అంతే. ఆయన మనతో ఉంటాడు. బండిలో ఎప్పుడు పెట్రోల్ ఉంటుందిరా. అర్థమైందా? పెట్రోల్ ఉన్నంతకాలం బండి నడుస్తుందిరా. పెట్రోల్ పరమాత్మ, ఎవరికి కనపడదు అది. పెట్రోల్ అయిపోయిన తర్వాత ఇంతలావు బండి, ఇంత పెద్ద బండి, ఏనుగు బండి, పరవంత బండి కూడా ఉపయోగం లేదు. అట్లాగే మనం కూడా ఇంత కంటికి కనపడని ఇంత చిన్న పరమాత్మ మన లోపల ఉంటే మనకి ముందు భూప్రపంచం ఆగదు. ఎవరిని లెక్క చేయం, ఎన్ని దొంగ పనులు చేస్తామో, ఎంత ప్రతివాడిని మనం ఎంత నిర్దేశించి మాట్లాడతామో, ఎన్ని రకాలు చేస్తూ ఉంటాం ఆ ఒక్క విడ. కానీ అవి చేయమని ఆయన చెప్పాడా? మరి అలా పోనీ అనుకుందాం, ఆయన అన్నిటికీ ఇప్పుడు అదే ఆయన అనేది గుణాలని ఇంద్రియాలు నా ప్రభావాలను నడుస్తున్నాయని అనుకుంటున్నారు, నాకు సంబంధం లేదు. నేను నీకు ఇది ఇచ్చా, శరీరం ఇచ్చా, శరీరం కదలటానికి శక్తి ఇచ్చా అంతే. ఆ శరీరంతో నువ్వేం చేస్తావో నాకు సంబంధం లేదు, అది ఆయన చెప్పేది. కాబట్టి మీరందరూ అనుకుంటున్నారేమో నేను చేస్తున్నాను ఈ ఇదంతా భగవంతుడు చేయబట్టి నేను చేస్తున్నాను మీరు అనుకుంటూ ఉండొచ్చు. విపరీత జ్ఞానం కదా మనందరికీ. సో ఇది తప్పు ఆయన చెప్పేది, అది క్లారిఫికేషన్. నీకు కేవలం కరెంటు లైటు ఎలా కరెంటు ఉందో ఆ కరెంటు లాగా ఉన్నాను. ఆ కరెంటుతో నువ్వు మైక్ పెట్టుకుంటావా, రికార్డింగ్ చేస్తావా, ట్యూబ్లైట్ వేస్తావా, ఏం చేస్తావా నీకు అనవసరం, నాకు అనవసరం అది.
ఏనన్నా లేదు రెండు వైర్లు తీసుకొచ్చి మనకు అంటిస్తావా? మామూలుగా వెల్డింగ్ చేసేప్పుడు పెడుతుంటారు సో ప్లగ్లో, ఆ వైర్లు తీసుకొచ్చి మనకు తగిలిచ్చారు అనుకో, చచ్చి ఊరుకుంటాం కదా. అది కూడా చేయడానికి పరమాత్మ కరెంటుగా ఉన్న సంబంధం ఉందా? ఏరా చేసేవాడు వాడు దుర్మార్గుడు, వాడు చేస్తున్నాడు ఓ మానవుడు. సో కరెంటు లాగే పరమాత్మ కూడా ఎంత ప్రకృతి ఎంత సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్నా దేనితోనూ ఆయన ఆనుకుని అంటుకుని లేడు. కేవలం మనకి శక్తి ఇవ్వడానికి కారులో పెట్రోల్ లాగా ఉన్నాడు, అంతే. అర్థమైందా బేటా?